భాష కేవలం మాట్లాడే ఒక సాధనం మాత్రమే కాదు, ఒక జాతికి తెగకు ఉనికి అని నమ్ముతారు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య సాతుపాటి ప్రసన్నశ్రీ. భాషను కాపాడటానికి లిపి కూడా అంతే ముఖ్యమని బలంగా విశ్వసించి అంతరించిపోతున్న భాషలకు లిపితో జీవం పోశారు. గిరిజనుల సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు నిరంతరాయంగా కృషి చేస్తున్నారు. రచన, బోధన సహా పలు రంగాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. ఆమె విశిష్ట సేవల్ని గుర్తించి కూటమి ప్రభుత్వం రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా నియమించి గౌరవించింది. ఓ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా నియమితులైన గిరిజన మహిళగా ప్రసన్నశ్రీ చరిత్రకెక్కారు. గిరిజనుల భాష, సంస్కృతి పరిరక్షణ, విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఆమె విశేష కృషి చేస్తున్నారు. కళలు, సంస్కృతి విభాగంలో ప్రతిష్టాత్మక రామోజీ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వీసీ ఆచార్య సాతుపాటి ప్రసన్నశ్రీతో ETV ముఖాముఖి.
అందరికీ నమస్కారం. భాష మనిషి ఉనికి. భాష అంతరిస్తే మనిషి తన అస్తిత్వాన్ని కోల్పోయినట్లే, భవిష్యత్తు తరాలు వారసత్వానికి దూరమైనట్లే. ఒకటి కాదు, రెండు కాదు, అంతరించిపోతున్న దశలో ఉన్న పంతొమ్మిది గిరిజన భాషలకు జీవం పోశారు ఆచార్య సాతుపాటి ప్రసన్నశ్రీ. రచన, బోధన, ఇతర రంగాల్లో తనదైన ముద్ర వేశారు. దేశంలోనే తొలి గిరిజన మహిళా వైస్ ఛాన్సలర్గా కీర్తి గడించారు. ప్రతిష్టాత్మక రామోజీ ఎక్సలెన్స్ అవార్డుని అందుకున్న సందర్భంగా ETV తో ప్రత్యేక ముఖాముఖి. నమస్తే ప్రసన్నశ్రీ గారు.
నమస్తే సార్.
ఈరోజు రామోజీ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్నందుకు మీకు ముఖ్యంగా శుభాకాంక్షలు ముందుగా.
Thank you.
So ఈ అవార్డు అందుకోవటం మీకు ఎలా అనిపిస్తుంది? మీరు గిరిజన భాషని కాపాడటానికి మీరు చేస్తున్న కృషికి దక్కిన ఈ గౌరవం గురించి మీరేమంటారు?
మీ ఫస్ట్ ప్రశ్నకి thank you very much. Ramoji గారితో నాకున్నటువంటి అటాచ్మెంట్ ఎట్లా అంటే, ప్రత్యక్షంగా కాదు, ఈ ప్రాసెస్ ఏదైతే ఈ ఆల్ఫాబెట్స్ నేను చేస్తున్నటువంటి ప్రక్రియ ఉందో, ప్రియా పచ్చడి అని మీకు నైన్టీన్ సెవెంటీ ఎయిటీ ఆ ప్రాంతాల్లో వచ్చి ఉంటుంది. అది నాకు స్టేపుల్ ఫుడ్ అనమాట.
ఓకే
ఈ ట్రైబల్ ఏరియాకి నేను వెళ్ళినప్పుడు ఆయన ఉన్నప్పుడు నన్ను అలా ఆదుకున్నారు. ఆయన వెళ్ళిపోయాక కూడా నన్ను ఇలా ఆదుకుంటున్నారు.
ఓకే.
ఆయన ఇంత గౌరవించుకుంటున్నారు. I'm grateful to this lovely soul.
So ఏ భాషలకు మీరు లిపిని అందజేశారు, లిపిని రూపొందించారు? అంటే మీకంటే ముందు ఈ ప్రయత్నం ఎవరో ద్వారా జరిగిందా? మీకు దీంట్లో ఈ విషయంలో ప్రేరణ ఏంటి?
భాష లేనటువంటి లిపులు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అంతరించిపోతున్నాయి. భాష చనిపోతుంటే భాషే చనిపోదండి. భాషతో పాటు ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు, ఆటలు, పాటలు, సామెతలు అన్నీ పోతూ ఉంటాయి. ఏ రోజైతే మన ఉనికిని, మన ఐడెంటిటీని మర్చిపోతామో, మనకంటూ ఈ ప్రపంచంలో ఒక ఐడెంటిటీని కూడా కోల్పోతూ ఉంటాం.
Correct.
Loss of culture is loss of identity అనేది నా ఫీలింగ్.
నేను తయారు చేసినటువంటి ఆల్ఫాబెట్స్ అరౌండ్ నైన్టీన్ ఇండియాలో ఉన్నటువంటి ట్రైబల్ ఆల్ఫాబెట్ ట్రైబల్ లాంగ్వేజెస్కి మోస్ట్ ఆఫ్ the లాంగ్వేజెస్కి నేను తయారు చేశానండి. ఆ ఎక్కువ భాగంలో ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇటువైపు ఉన్న వాటికి తయారు చేశానండి. మా నాన్నగారు ఉన్నటువంటి నేపథ్యం, he was a health officer in railways. అందుకని నేను మా బీహార్, బెంగాల్, కలకత్తా ఈ ఏరియాలన్నీ తిరగడం, మహారాష్ట్రలో కూడా నా చదువు. మా నాన్న ఆడపిల్లకి చదువు ఉంటేనే ఒక ఆలోచన, సిస్టమ్ బాగుంటుంది అన్నది తన ఆలోచన. సో అలాగా నేను చదువుకుంటూ వచ్చాను.
ఓకే.
ఇంకోటి మీరు అన్నట్టు ఉమెన్ ఎంపవర్మెంట్ ఏమీ లేని రోజుల్లో ట్రైబల్ కమ్యూనిటీ నుంచి ఫస్ట్ ఇంగ్లీష్ మీడియంలో చదివినటువంటి అమ్మాయిని నేనే. అశేషమైనటువంటి ట్రైబల్స్ ఇంకా పవర్టీలోనే ఉన్నారు, ఇంకా డోలీల్ సిస్టమే జరుగుతుంది, ఇంకా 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 రాతి యుగం లాంటి కాలం లాంటి సిస్టమ్ ఇంకా జరుగుతుంది.
అవును.
రోడ్లు లేవు, విమెన్కి అకాడమిక్స్ అకాడమిక్స్ అనేది తెలీదు. విమెన్కే కాదండి, మగపిల్లలు కూడా చదవాలి అన్న ఇంప్రెషన్ ఉండదు. ఎందుకంటే every family member is treated to be as an embodiment of financial support అంతే.
ఓకే.
అలాంటి నేపథ్యం ఉన్న ప్లేసుల్లో చదువు అనేది ఉంటే మనిషికి ఇంకా మీరు ఏమంటారంటే విలువ కూడా పెరుగుతుంది. విలువ ఉన్న చోట మనిషికి అన్నీ దొరుకుతాయి. విలువే లేనప్పుడు ఎన్ని వలువులు కట్టుకుంటే విలువ ఉండదు కదా. So that is my feel. అందుకని పిల్లలకి చదువు ఉండాలి అన్న కాన్సెప్ట్తో నా స్టూడెంట్స్ చిన్న పిల్లలు కాదండి, it's a society, it's open for everybody.
Okay.
ఎందుకంటే ట్రైబల్స్కి ఫస్ట్ జనరేషన్ ఆల్మోస్ట్ మేము we are trying to teach them alphabets.
Okay.
వాళ్ళకున్నటువంటి ఐడెంటిటీని, వాళ్ళకున్నటువంటి భాషని ఇప్పటి వరకు ఉన్నదంతా కూడా మౌఖికంగానే ఉంది. That's what you call oral literature.
Okay.
ఆ ఓరల్ లిటరేచర్లో ఉన్న భాషని దానికి ఒక రూపం ఇచ్చి ఆ సౌండ్కి ఒక గౌరవం ఇస్తే అదే కదండి అక్షరం.
అవును.
అదే నా ప్రయత్నం.
మీ ప్రయత్నంలో అనేక సవాళ్ళు ఎదుర్కొన్నారు.
అవును సార్,
తొలినాళ్లలో గిరిజనుల చెంతకు మీరు వెళ్ళినప్పుడు వారు మీ దగ్గరకు రావడం కానీ, మమేకం అవ్వడం కానీ, అంటే మిమ్మల్ని చూసి పారిపోయేవారని కూడా మేము విన్నాం.
అవునండి.
అయితే వారి భాషలను మీరు కాపాడడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నంలో వారు మిమ్మల్ని స్వాగతించేలాగా మీరు చేసిన ఆ ప్రయత్నం ఏంటి?
ఈ ఆలోచనకి నేపథ్యం nineteen seventy nine tenth class intermediate eighty one ఆ ఫేజ్లో విజయవాడ కేబిఎన్ కాలేజ్ స్టూడెంట్ అండి. మేము హెర్బోరియం షీట్స్ కలెక్ట్ చేద్దామని వెళ్తున్న సందర్భంగా అరకు పాడేరు జస్ట్ పిక్నిక్ వెళ్ళాం.
ఓకే.
మమ్మల్ని చూస్తే ట్రైబల్స్ అందరూ పారిపోయేవారు. ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు అనుకున్నాను. ఆ ఎందుకు పారిపోతున్నారు అన్న కాన్సెప్ట్కి నాకు ఒక ఇరవై సంవత్సరాలు పట్టింది. ఏంటంటే ట్రైబల్స్ మనం ఎవరితో కూడా వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడరండి. ఎందుకు అని అంటే we carry bad ఆత్మ. మన ఆలోచనలు, మన చూపులు, మన వ్యవహారం అంతా కూడా వాళ్ళలో ఆ ప్రిస్టీన్ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి.
ఓకే.
అందుకని వాళ్ళు మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకుంటూ ఉన్నారు. సో ఏ మనిషికైనా సరే వాళ్ళ కల్చర్, ట్రెడిషన్ అన్న ఉనికిని కాపాడుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. కానీ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత నన్ను ఎవరైతే వద్దు అనుకొని పారిపోయారో నవ్వు వాళ్ళు నన్ను చాలా స్వాగ స్వాగతిస్తారు.
హ్మ్. ఓకే.
వాళ్ళతో పాటు వాళ్ళలాగే నేను డ్రెస్ చేసుకొని వెళ్ళేదాన్ని.
హ్మ్.
వాళ్ళతో పాటు ఆట పాట నేర్చుకుని వాళ్ళతో పాటు సంతలకి వెళ్ళేదాన్ని, వాళ్ళతో పాటు కోతలు కోయటానికి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత దూరం వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళేదాన్ని. వెళ్తున్నంతసేపు వాళ్ళ మాటలు నేను నేర్చుకునేదాన్ని.
వాహ్! హ్మ్.
At the same time first డేస్లో ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష వచ్చేది కాదు.
హ్మ్.
నేను హిందీ లేకపోతే తెలుగు వాటితోటి మేనేజ్ చేసేదాన్ని.
హ్మ్.
వాళ్ళకి అది గ్రీక్ అండ్ లాటిన్ లాగా అనిపించేదేమో.
హ్మ్.
When I started communicating in their language, ఆ బాండ్ చాలా యూనిఫైయింగ్ ఫోర్స్, చాలా బాండ్ వచ్చిందండి.
okay. హ్మ్. హ్మ్.
And then they started telling me everything అనమాట.
హ్మ్.
వాళ్ళ ఆట పాట మాట మొత్తం చెప్పేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ కల్చర్స్, వాళ్ళ ట్రెడిషన్స్, వాళ్ళ కుసీన్ నేర్పించేవారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సిస్టంలో ఉన్న సామెతలు, దాని విలువలు కూడా చెప్పేవారు. వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ యొక్క ఉనికిని కూడా చెప్పేవారు. That was a phenomenal change అండి సార్.
సో మీరు పంతొమ్మిది భాషలకు లిపిని రూపొందించారు.
సార్,
ఆ అనుభవాలేంటి? ఇప్పుడు ఇంకా మన జాతికి అది అవసరం అంటారా దాన్ని కాపాడుకోవటం? ఇంకా ఎలాంటి పరిశోధన జరగాల్సి ఉంది దీనిపైన?
ఏ భాష కన్నా, ఏ సంప్రదాయానికన్నా సరే భాష అన్నది ఐడెంటిటీ అండి.
హ్మ్.
ట్రైబల్స్ కూడా వాటికి ఒక స్పెసిఫైడ్ లాంగ్వేజ్ ఉంది.
హ్మ్.
ఆ లాంగ్వేజ్లో వాళ్ళు హిందీ నేర్చుకొని ఉండి, తెలుగు నేర్చుకొని ఉండి, ఇంగ్లీష్లో మాట్లాడినివ్వండి, రష్యన్ మాట్లాడినివ్వండి, కానీ వాళ్ళ లాంగ్వేజ్ అన్నది ఉన్నదానికి మనం మాట్లా వాళ్ళు కూడా they have to learn that.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేసుకుంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, తెలుగు భాషని మనం ఇంగ్లీష్లో అక్షరాలు రాస్తున్నారు ఇప్పుడు జనరేషన్ అందరూ కూడా.
అవును. అవును.
ఎస్ఎంఎస్ లాంగ్వేజ్లన్నీ ఏమిటి, ఉన్నావా, యుఎన్ఏ ఎన్ఎన్ఏ వి అని రాస్తున్నారు.
అవును. కరెక్ట్.
అంటే ఏమవుతుంది, భాష యొక్క అక్షరం పోతుంది, అక్షరం యొక్క గౌరవం పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఈరోజు కూడా తెలుగు భాషా దినోత్సవం చేసుకుంటున్నాం, ఇంకొక భాషా దినోత్సవం చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ట్రైబల్స్ కూడా ఉన్నటువంటి భాషని వాళ్ళు కూడా they should celebrate.
హ్మ్.
వాళ్ళల్లో ఉన్నటువంటి అపారమైనటువంటి ట్రెషర్ ట్రోవ్స్ బయట సమాజంలో ఉన్న ప్రపంచానికి తెలియాలి sir.
హ్మ్. హ్మ్.
That is my idea.
సాధారణంగా ఒకటి రెండు భాషలు ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు. మహా అయితే ఒక అర డజన్ మా భాషలు మాట్లాడతారు అనుకుందాం. కానీ ఇరవై రెండు భాషలు మాట్లాడగలుగుతారు. సో ఈ భాషలన్నింటినీ ఎలా నేర్చుకోగలిగారు?
వాళ్ళతో ఉన్నటువంటి సాంగత్యమే నాకు ఎప్పుడు కూడా లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నది నాకు చాలా ఇష్టమైనటువంటి కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కువ సినిమాలు అలాంటివి ఏమి చూడను. ఎవరైనా కొత్త భాష నేర్చుకున్నారు, కొత్తగా ఎవరైనా మాట్లాడుతున్నారంటే I intrude into their issues అనమాట.
హ్మ్. హ్మ్. Okay.
I start learning their languages.
Okay.
So ఈ నైన్టీన్ లాంగ్వేజెస్ నేనైతే నేర్చుకున్నది అది నా అవసరం. ఇంకోటి హిందీ, తెలుగు, ఇంగ్లీషు అన్నది నేను చదువు నేర్చుకోవాలి కాబట్టి, బెంగాలీ అంటే నేను అక్కడ ఉన్నాను కాబట్టి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that is how I picked up.
మీరు రాసినటువంటి పుస్తకాల్లో మీకు నచ్చినటువంటి పుస్తకం ఏంటి? అదేవిధంగా ఈ పుస్తకాలు రాయటం వెనుక ప్రేరణ కలిగించిన విషయం ఏంటి?
బేసిక్గా నేను క్రియేటివ్ రైటర్నండి.
ఓకే.
కథలు, కవితలు అవి రాసేదాన్ని.
హ్మ్.
ఒక్కొక్కసారి మన భాషకి, మనం మన భావానికి చొక్కా వేసి దాన్ని సజావుగా స ఏంటంటారు, even you tidy up tidy it up, ఒక కవిత రూపంలో వస్తుంది.
హ్మ్.
ఆ కవిత నా భావంలోంచి ఎట్లయితే బయటకు వస్తుందో అది చదివే అవతల వ్యక్తికి కూడా అదే ఫీల్ రావాలండి. సమ్టైమ్స్ you know మన భావం సరిపోదు చెప్పడానికి. సో దాన్ని భాషలో మనకు తెలిసినటువంటి ఫీల్లో పెట్టాలన్నది నా ప్రయత్నం.
ఓకే.
ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి ఇన్ని సంవత్సరాలు కూడా ట్రైబల్ కథలు, పాటలు, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ భావాలు, వాళ్ళ ఎమోషన్ పుల్స్, వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ అవమానాలు, ఇవన్నీ నాకు జరిగాయేమో అన్న ఫీల్ వచ్చేదండి. అనుకోకుండా మొదలెట్టిన జర్నీ నన్ను ఇంత దూరం తీసుకొచ్చాయి. వీళ్ళతో పాటు నేను ఫస్ట్ ట్రె ట్రెడిషనల్ ట్రైబల్ యొక్క లాంగ్వేజెస్లో ఉన్న సాంగ్స్ ఉన్నాయి, నేటివ్ సాంగ్స్. ఆ సాంగ్స్ని ఆంధ్రప్రదేశ్లో first time translating of tribal orators అని బహుశా ఇండియాలోనే ఫస్ట్ బుక్ ఏమో, ఒక అద్భుతమైన బుక్ తీసుకొచ్చానండి. దాన్ని స్వర్గీయ అబ్దుల్ కలాం గారు చదివారు. How many thorns at your feet Professor Prasanna అని అడిగారు నన్ను. అంటే songs are the unifying force of these tribals కదండి. సో నేనేం చేశానంటే ఆ రోజుల్లో రీడర్షిప్ ఉండాలి అని అంటే దాన్ని ఇంగ్లీష్లోనో హిందీలోనో తెలుగులోనో రాయాలి అన్నది నా ప్రయత్నం. కానీ ఆ రోజుల్లో మాకున్నటువంటి ఆలోచనలు బట్టి దాన్ని ఇందాక నేను చెప్పినట్టు అక్షరం, శబ్దం అదే, అక్షరం మటుకు ఇంగ్లీష్, దాంతో రాశాను.
ఇరవై మూడు రాష్ట్ర జాతీయ అవార్డులు, పదిహేను పుస్తకాలు, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు, ఇవన్నీ మీరు సాధించినటువంటి విజయాలు. కానీ ఈ విజయాలు సంతోషాలకు మించినటువంటి ఒక విషాదం మీ జీవితంలో ఉంది. పిల్లల్ని కోల్పోయినటువంటి ఆ బాధ నుంచి ఎలా బయటకు వచ్చారు?
అవును సార్, మాటల్లో చెప్పలేనటువంటి బాధ సార్. నా బాధని, నా కన్నీరుని ఇంకుగా మలిచి ఏదో ఒకటి చేయాలి అనుకునేదాన్ని. తేజ పెద్దవాడు, Siddhu six feet two inches height, nineteen ఇయర్స్లో చనిపోయాడు సార్ వాడు.
okay.
వాడి నేను వాళ్ళిద్దరం కలిసి వెళ్తుంటే ఎప్పుడు అనేవాడు, అమ్మ మనం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలమ్మా, అసలు ఎవ్వరికీ కూడా కాలేజ్లో సీట్ లేకుండా ఉండకూడదమ్మా, అందరికీ మనం ఒక పండాలేసి పేరెంట్స్ అందరూ అలా కంఫర్ట్గా ఉండాలమ్మా అని చెప్పేవాడు. అడుగడుగు.
తనదైన ముద్ర వేశారు. దేశంలోనే తొలి గిరిజన మహిళా వైస్ ఛాన్సలర్గా కీర్తి గడించారు. ప్రతిష్టాత్మక రామోజీ ఎక్సలెన్స్ అవార్డుని అందుకున్న సందర్భంగా ETV తో ప్రత్యేక ముఖాముఖి. నమస్తే ప్రసన్నశ్రీ గారు.
నమస్తే సార్.
ఈరోజు రామోజీ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్నందుకు మీకు ముఖ్యంగా శుభాకాంక్షలు ముందుగా.
Thank you.
So ఈ అవార్డు అందుకోవటం మీకు ఎలా అనిపిస్తుంది? మీరు గిరిజన భాషని కాపాడటానికి మీరు చేస్తున్న కృషికి దక్కిన ఈ గౌరవం గురించి మీరేమంటారు?
మీ ఫస్ట్ ప్రశ్నకి thank you very much. Ramoji గారితో నాకున్నటువంటి అటాచ్మెంట్ ఎట్లా అంటే ప్రత్యక్షంగా కాదు, ఈ ప్రాసెస్ ఏదైతే ఈ ఆల్ఫాబెట్స్ నేను చేస్తున్నటువంటి ప్రక్రియ ఉందో, ప్రియా పచ్చడి అని మీకు నైన్టీన్ సెవెంటీ ఎయిటీ ఆ ప్రాంతాల్లో వచ్చి ఉంటుంది. అది నాకు స్టేపుల్ ఫుడ్ అనమాట.
ఓకే.
ఈ ట్రైబల్ ఏరియాకి నేను వెళ్ళినప్పుడు ఆయన ఉన్నప్పుడు నన్ను అలా ఆదుకున్నారు. ఆయన వెళ్ళిపోయాక కూడా నన్ను ఇలా ఆదుకుంటున్నారు.
ఓకే.
ఆయన ఇంత గౌరవించుకుంటున్నారు. I'm grateful to this lovely soul.
So ఏ భాషలకు మీరు లిపిని అందజేశారు, లిపిని రూపొందించారు? అంటే మీకంటే ముందు ఈ ప్రయత్నం ఎవరో ద్వారా జరిగిందా? మీకు దీంట్లో ఈ విషయంలో ప్రేరణ ఏంటి?
భాష లేనటువంటి లిపులు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అంతరించిపోతున్నాయి. భాష చనిపోతుంటే భాషే చనిపోదండి. భాషతో పాటు ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు, ఆటలు, పాటలు, సామెతలు అన్నీ పోతూ ఉంటాయి. ఏ రోజైతే మన ఉనికిని, మన ఐడెంటిటీని మర్చిపోతామో మనకంటూ ఈ ప్రపంచంలో ఒక ఐడెంటిటీని కూడా కోల్పోతూ ఉంటాం.
Correct.
Loss of culture is loss of identity అనేది నా ఫీలింగ్. నేను తయారు చేసినటువంటి ఆల్ఫాబెట్స్ అరౌండ్ నైన్టీన్ ఇండియాలో ఉన్నటువంటి ట్రైబల్ ఆల్ఫాబెట్ ట్రైబల్ లాంగ్వేజెస్కి మోస్ట్ ఆఫ్ the లాంగ్వేజెస్కి నేను తయారు చేశానండి. ఆ ఎక్కువ భాగంలో ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇటువైపు ఉన్న వాటికి తయారు చేశానండి. మా నాన్నగారు ఉన్నటువంటి నేపథ్యం, he was a health officer in railways. అందుకని నేను మా బీహార్, బెంగాల్, కలకత్తా ఈ ఏరియాలన్నీ తిరగడం, మహారాష్ట్రలో కూడా నా చదువు. మా నాన్న ఆడపిల్లకి చదువు ఉంటేనే ఒక ఆలోచన, సిస్టమ్ బాగుంటుంది అన్నది తన ఆలోచన. సో అలాగా నేను చదువుకుంటూ వచ్చాను.
ఓకే.
ఇంకోటి మీరు అన్నట్టు ఉమెన్ ఎంపవర్మెంట్ ఏమీ లేని రోజుల్లో ట్రైబల్ కమ్యూనిటీ నుంచి ఫస్ట్ ఇంగ్లీష్ మీడియంలో చదివినటువంటి అమ్మాయిని నేనే. అశేషమైనటువంటి ట్రైబల్స్ ఇంకా పవర్టీలోనే ఉన్నారు, ఇంకా డోలీల్ సిస్టమే జరుగుతుంది, ఇంకా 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 రాతి యుగం లాంటి కాలం లాంటి సిస్టమ్ ఇంకా జరుగుతుంది.
అవును.
రోడ్లు లేవు, విమెన్కి అకాడమిక్స్ అకాడమిక్స్ అనేది తెలీదు. విమెన్కే కాదండి, మగపిల్లలు కూడా చదవాలి అన్న ఇంప్రెషన్ ఉండదు. ఎందుకంటే every family member is treated to be as an embodiment of financial support అంతే.
ఓకే.
అలాంటి నేపథ్యం ఉన్న ప్లేసుల్లో చదువు అనేది ఉంటే మనిషికి ఇంకా మీరు ఏమంటారంటే విలువ కూడా పెరుగుతుంది. విలువ ఉన్న చోట మనిషికి అన్నీ దొరుకుతాయి. విలువే లేనప్పుడు ఎన్ని వలువలు కట్టుకుంటే విలువ ఉండదు కదా. So that is my feel. అందుకని పిల్లలకి చదువు ఉండాలి అన్న కాన్సెప్ట్తో నా స్టూడెంట్స్ చిన్న పిల్లలు కాదండి, it's a society, it's open for everybody.
Okay.
ఎందుకంటే ట్రైబల్స్కి ఫస్ట్ జనరేషన్ ఆల్మోస్ట్ మేము we are trying to teach them alphabets.
Okay.
వాళ్ళకున్నటువంటి ఐడెంటిటీని, వాళ్ళకున్నటువంటి భాషని ఇప్పటి వరకు ఉన్నదంతా కూడా మౌఖికంగానే ఉంది. That's what you call oral literature.
Okay.
ఆ ఓరల్ లిటరేచర్లో ఉన్న భాషని దానికి ఒక రూపం ఇచ్చి ఆ సౌండ్కి ఒక గౌరవం ఇస్తే అదే కదండి అక్షరం.
అవును.
అదే నా ప్రయత్నం.
మీ ప్రయత్నంలో అనేక సవాళ్ళు ఎదుర్కొన్నారు.
అవును సార్,
తొలినాళ్లలో గిరిజనుల చెంతకు మీరు వెళ్ళినప్పుడు వారు మీ దగ్గరకు రావడం కానీ, మమేకం అవ్వడం కానీ, అంటే మిమ్మల్ని చూసి పారిపోయేవారని కూడా మేము విన్నాం.
అవునండి.
అయితే వారి భాషలను మీరు కాపాడటం కోసం మీరు చేస్తున్న ప్రయత్నంలో వారు మిమ్మల్ని స్వాగతించేలాగా మీరు చేసిన ఆ ప్రయత్నం ఏంటి?
ఈ ఆలోచనకి నేపథ్యం nineteen seventy nine tenth class intermediate eighty one ఆ ఫేజ్లో విజయవాడ కేబిఎన్ కాలేజ్ స్టూడెంట్ అండి. మేము హెర్బోరియం షీట్స్ కలెక్ట్ చేద్దామని వెళ్తున్న సందర్భంగా అరకు పాడేరు జస్ట్ పిక్నిక్ వెళ్ళాం.
ఓకే.
మమ్మల్ని చూస్తే ట్రైబల్స్ అందరూ పారిపోయేవారు. ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు అనుకున్నాను. ఆ ఎందుకు పారిపోతున్నారు అన్న కాన్సెప్ట్కి నాకు ఒక ఇరవై సంవత్సరాలు పట్టింది. ఏంటంటే ట్రైబల్స్ మనం ఎవరితో కూడా వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడరండి. ఎందుకు అని అంటే we carry bad ఆత్మ. మన ఆలోచనలు, మన చూపులు, మన వ్యవహారం అంతా కూడా వాళ్ళలో ఆ ప్రిస్టీన్ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి.
ఓకే.
అందుకని వాళ్ళు మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకుంటూ ఉన్నారు. సో ఏ మనిషికైనా సరే వాళ్ళ కల్చర్, ట్రెడిషన్ అన్న ఉనికిని కాపాడుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. కానీ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత నన్ను ఎవరైతే వద్దు అనుకొని పారిపోయారో నవ్వు వాళ్ళు నన్ను చాలా స్వాగ స్వాగతిస్తారు.
ఓకే.
వాళ్ళతో పాటు వాళ్ళలాగే నేను డ్రెస్ చేసుకొని వెళ్ళేదాన్ని, వాళ్ళతో పాటు ఆటా పాట నేర్చుకొని వాళ్ళతో పాటు సంతలకి వెళ్ళేదాన్ని, వాళ్ళతో పాటు కోతలు కోయటానికి వెళ్ళేదాన్ని, వాళ్ళు ఎంత దూరం వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళేదాన్ని. వెళ్తున్నంతసేపు వాళ్ళ మాటలు నేను నేర్చుకునేదాన్ని.
వా.
At the same time first డేస్లో ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష వచ్చేది కాదు. నేను హిందీ లేకపోతే తెలుగు వాటితోటి మేనేజ్ చేసేదాన్ని. వాళ్ళకి అది గ్రీక్ అండ్ లాటిన్ లాగా అనిపించేదేమో. When I started communicating in their language, ఆ బాండ్ చాలా యూనిఫైయింగ్ ఫోర్స్, చాలా బాండ్ వచ్చిందండి.
okay.
And then they started telling me everything అనమాట. వాళ్ళ ఆట పాట మాట మొత్తం చెప్పేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ కల్చర్స్, వాళ్ళ ట్రెడిషన్స్, వాళ్ళ కుసీన్ నేర్పించేవారు. వాళ్ళ సిస్టంలో ఉన్న సామెతలు, దాని విలువలు కూడా చెప్పేవారు. వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ యొక్క ఉనికిని కూడా చెప్పేవారు. That was a phenomenal change అండి సార్.
సో మీరు పంతొమ్మిది భాషలకు లిపిని రూపొందించారు.
సార్,
ఆ అనుభవాలు ఏంటి? ఇప్పుడు ఇంకా మన జాతికి అది అవసరం అంటారా, దాన్ని కాపాడుకోవటం? ఇంకా ఎలాంటి పరిశోధన జరగాల్సి ఉంది దీనిపైన?
ఏ భాష కన్నా, ఏ సంప్రదాయానికన్నా సరే భాష అన్నది ఐడెంటిటీ అండి. ట్రైబల్స్ కూడా వాటికి ఒక స్పెసిఫైడ్ లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్లో వాళ్ళు హిందీ నేర్చుకొనివ్వండి, తెలుగు నేర్చుకొనివ్వండి, ఇంగ్లీష్లో మాట్లాడనివ్వండి, రష్యన్ మాట్లాడనివ్వండి, కానీ వాళ్ళ లాంగ్వేజ్ అన్నది ఉన్నదానికి మనం మాట్లా వాళ్ళు కూడా they have to learn that. వాళ్ళ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేసుకుంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఇప్పుడు చూడండి, తెలుగు భాషని మనం ఇంగ్లీష్లో అక్షరాలు రాస్తున్నారు ఇప్పుడు జనరేషన్ అందరు కూడా.
అవును అవును
ఎస్ఎంఎస్ లాంగ్వేజ్లన్నీ ఏమిటి, ఉన్నావా, యుఎన్ఏ ఎన్ఎన్ఏ వి అని రాస్తున్నారు.
అవును కరెక్ట్.
అంటే ఏమవుతుంది, భాష యొక్క అక్షరం పోతుంది, అక్షరం యొక్క గౌరవం పోతుంది. మనం ఈరోజు కూడా తెలుగు భాషా దినోత్సవం చేసుకుంటున్నాం, ఇంకొక భాషా దినోత్సవం చేసుకుంటున్నాం. ట్రైబల్స్ కూడా ఉన్నటువంటి భాషని వాళ్ళు కూడా they should celebrate. వాళ్ళల్లో ఉన్నటువంటి అపారమైనటువంటి ట్రెషర్ ట్రోవ్స్ బయట సమాజంలో ఉన్న ప్రపంచానికి తెలియాలి sir. That is my idea.
సాధారణంగా ఒకటి రెండు భాషలు ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు. మహా అయితే ఒక అర డజన్ మా భాషలు మాట్లాడతారు అనుకుందాం. కానీ ఇరవై రెండు భాషలు మాట్లాడగలుగుతారు. సో ఈ భాషలన్నింటినీ ఎలా నేర్చుకోగలిగారు?
వాళ్ళతో ఉన్నటువంటి సాంగత్యమే. నాకు ఎప్పుడు కూడా లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నది నాకు చాలా ఇష్టమైనటువంటి కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కువ సినిమాలు అలాంటివి ఏమి చూడను. ఎవరైనా కొత్త భాష నేర్చుకున్నారు, కొత్తగా ఎవరైనా మాట్లాడుతున్నారంటే I intrude into their issues అనమాట.
హ్మ్. హ్మ్. Okay.
I start learning their languages.
Okay.
So ఈ నైన్టీన్ లాంగ్వేజెస్ నేనైతే నేర్చుకున్నది అది నా అవసరం. ఇంకోటి హిందీ, తెలుగు, ఇంగ్లీషు అన్నది నేను చదువు నేర్చుకోవాలి కాబట్టి, బెంగాలీ అంటే నేను అక్కడ ఉన్నాను కాబట్టి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that is how I picked up.
మీరు రాసినటువంటి పుస్తకాల్లో మీకు నచ్చినటువంటి పుస్తకం ఏంటి? అదేవిధంగా ఈ పుస్తకాలు రాయటం వెనుక ప్రేరణ కలిగించిన విషయం ఏంటి?
బేసిక్గా నేను క్రియేటివ్ రైటర్నండి.
ఓకే.
కథలు, కవితలు అవి రాసేదాన్ని.
హ్మ్.
ఒక్కొక్కసారి మన భాషకి, మనం మన భావానికి చొక్కా వేసి దాన్ని సజావుగా స ఏంటంటారు, even you tidy up tidy it up, ఒక కవిత రూపంలో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ కవిత నా భావంలోంచి ఎట్లయితే బయటకు వస్తుందో అది చదివే అవతల వ్యక్తికి కూడా అదే ఫీల్ రావాలండి.
హ్మ్. హ్మ్.
సమ్టైమ్స్ you know మన భావం సరిపోదు చెప్పడానికి.
హ్మ్.
సో దాన్ని భాషలో మనకు తెలిసినటువంటి ఫీల్లో పెట్టాలన్నది నా ప్రయత్నం.
ఓకే.
ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి ఇన్ని సంవత్సరాలు కూడా ట్రైబల్ కథలు, పాటలు, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ భావాలు, వాళ్ళ ఎమోషన్ పుల్స్, వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ అవమానాలు, ఇవన్నీ నాకు జరిగాయేమో అన్న ఫీల్ వచ్చేదండి.
హ్మ్.
అనుకోకుండా మొదలెట్టిన జర్నీ నన్ను ఇంత దూరం తీసుకొచ్చాయి.
హ్మ్.
వీళ్ళతో పాటు నేను ఫస్ట్ ట్రె ట్రెడిషనల్ ట్రైబల్ యొక్క లాంగ్వేజెస్లో ఉన్న సాంగ్స్ ఉన్నాయి, నేటివ్ సాంగ్స్.
హ్మ్. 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 హ్మ్.
ఆ సాంగ్స్ని ఆంధ్రప్రదేశ్లో first time translating of tribal orators అని, బహుశా ఇండియాలోనే ఫస్ట్ బుక్ ఏమో, ఒక అద్భుతమైన బుక్ తీసుకొచ్చానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని స్వర్గీయ అబ్దుల్ కలాం గారు చదివారు. How many thorns at your feet Professor Prasanna అని అడిగారు నన్ను.
హ్మ్.
అంటే songs are the unifying force of these tribals కదండి. సో నేనేం చేశానంటే ఆ రోజుల్లో రీడర్షిప్ ఉండాలి అని అంటే దాన్ని ఇంగ్లీష్లోనో హిందీలోనో తెలుగులోనో రాయాలి అన్నది నా ప్రయత్నం. కానీ ఆ రోజుల్లో మాకున్నటువంటి ఆలోచనలు బట్టి దాన్ని ఇందాక నేను చెప్పినట్టు అక్షరం, శబ్దం అదే, అక్షరం మటుకు ఇంగ్లీష్, దాంతో రాశాను.
ఓకే. ఇరవై మూడు రాష్ట్ర జాతీయ అవార్డులు, పదిహేను పుస్తకాలు, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు, ఇవన్నీ మీరు సాధించినటువంటి విజయాలు. కానీ ఈ విజయాలు సంతోషాలకు మించినటువంటి ఒక విషాదం మీ జీవితంలో ఉంది. పిల్లల్ని కోల్పోయినటువంటి ఆ బాధ నుంచి ఎలా బయటకు వచ్చారు?
అవును సార్, మాటల్లో చెప్పలేనటువంటి బాధ సార్. నా బాధని, నా కన్నీరుని ఇంకుగా మలిచి ఏదో ఒకటి చేయాలి అనుకునేదాన్ని. తేజ పెద్దవాడు, Siddhu six feet two inches height, nineteen ఇయర్స్లో చనిపోయాడు సార్ వాడు.
హ్మ్. okay. హ్మ్.
వాడి నేను వాళ్ళిద్దరం కలిసి వెళ్తుంటే ఎప్పుడు అనేవాడు, అమ్మ మనం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలమ్మా, అసలు ఎవ్వరికీ కూడా కాలేజ్లో సీట్ లేకుండా ఉండకూడదమ్మా, అందరికీ మనం ఒక పండాలేసి పేరెంట్స్ అందరూ అలా కంఫర్ట్గా ఉండాలమ్మా అని చెప్పేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అడుగడుగు వాడి ఆలోచనలు, వాడు నాతో ట్రావెల్ చేసినటువంటి రోడ్డు, ఈరోజు నేను వాడు నడిచిన రోడ్డు ఇప్పుడు నేను ఒక్కదాన్నే నడవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఏజ్లో I'm around sixty, ఇబ్బందిగానే ఉంది. బట్ జీవితం గడవాలి కదా సార్. కానీ ట్రైబల్ ఏరియాకి వెళ్తే చాలామంది అమ్మలేని పిల్లలు ఉన్నారు సార్. మా ఆదికవి నన్నయ యూనివర్సిటీలో కూడా పిల్లలు చాలామందికి పేరెంట్స్ లేరు సార్. కొడుకు రావడం కష్టమేమో కానీ అమ్మ అవ్వడం అన్నది చాలా ఈజీ. నేను నా బాయ్స్తో ఉంటే నేను ఏమో వాడు ఇక్కడ ఏమన్నా ఇలా వచ్చాడేమో అనుకుంటూ ఉంటాను అంతే. చాలా చాలా కష్టం సార్ అది. జీవితం అన్నది ఏ ఒక్కరికి ఒక్క ఏ ఒక్క రోజు ఎవరిది కాదు. ఇన్ఫ్యాక్ట్ మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎవ్రీ డే we cross, మనం చనిపోయే రోజు కూడా మనం క్రాస్ అవుతూ ఉంటాం. తెలియదు కాబట్టి కట్ చేస్తూ ఉంటాం. నేను రాసిన పుస్తకాలు ముప్పై రెండు సార్.
దానికి
రాసినటువంటి ఇంటర్నేషనల్ పేపర్స్ వచ్చి one forty seven, thirty two P H D sir. నా అకాడమిక్ రికార్డ్ చాలా బాగుంటుంది. దాని గురించే నాకు ఇంకా ఆల్టర్నేటివ్ ఏం లేదు. నన్ను నేను నిమ్మళించుకోవాలి. I have to learn and I have to give.
Okay.
ఎందుకంటే when you are alone, మొదటి అడుగు ఎప్పుడు ఒంటరిదే సార్. ఇప్పుడు ఈ నా వెనకాల బోల్డు మంది ప్రసన్నాలు వచ్చారు, కానీ నేను ఫస్ట్ ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు I'm alone. Thirty two books, దాంట్లో చాలా బుక్స్ ఉన్నాయి సార్. నేను ప్రిన్స్టన్ యూనివర్సిటీకి విజిటింగ్ ఫెలోని, ఆల్మోస్ట్ ఫస్ట్ ఉమెన్ అనుకుంటా ట్రైబల్స్ నుంచి. అల్జీరియాను ఇంకా చాలా కంట్రీస్కి నేను విజిటింగ్ ప్రొఫెసర్ని. నా స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు సార్. ఇప్పుడు వీటన్నిటిలో కూడా ఏంటంటే నా బాధని మర్చిపోవడానికి ట్రై చేస్తుంటా.
మాతృత్వానికి మించిన మాధుర్యం లేదంటారు ఖచ్చితంగా.
అవును సార్.
మరి పిల్లల విషయంలో మీకు ఎదురైనటువంటి ఈ పరిస్థితిని దాటి ఇప్పుడు వైస్ ఛాన్సలర్గా యూనివర్సిటీ విద్యార్థులను ముందుకు నడిపించడంలో మిమ్మల్ని మీరు ఎలా సన్నద్ధం చేసుకున్నారు?
ఆదికవి నన్నయ యూనివర్సిటీకి నేను వైస్ ఛాన్సలర్ అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ సందర్భంగా మా చంద్రబాబు నాయుడు సార్కి, మా ఎంటైర్ కూటమి ప్రభుత్వానికి I'm grateful to them. ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్లో first tribal women to become vice chancellor. And రీసెంట్గా నాకు ట్వంటీ ట్వంటీ వన్లో నారీ శక్తి అవార్డు కూడా వచ్చింది. That's the most coveted award for Indian women. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల నుంచి నేను ఒక్కదాన్నే అవార్డు తీసుకున్నాను సార్, రామ్నాథ్ కోవింద్ గారి ద్వారా. At home reception Murmu madam కూడా ఇచ్చారు.
Okay.
I feel good. So పిల్లల దగ్గర అని అంటారా, ఒక్కొక్కరిది కదిలిస్తే ఒక్కొక్క కన్నీటి కదా సార్. నేనైతే don't lead life, live life అంటాను. Leading life everybody can do, but living life is more important. బ్రతుకుతున్న ఈరోజు అద్భుతం అంతే. వైస్ ఛాన్సలర్గా అంటారా, వైస్ ఛాన్సలర్ పొజిషన్ ఇప్పుడు స్టేట్ యూనివర్సిటీస్లో మూడు సంవత్సరాలు మాత్రమే, అంటే వెయ్యి రోజులు దగ్గర దగ్గర.
ఓకే.
Every hour, every month, every minute is important to me. చేయాలనుకున్న రిఫార్మ్స్ అస్సలు భయపడను, ఎవ్వరికీ తల వంచే ప్రసక్తే లేదు. నేను చేయాలనుకున్నది అది పది మందికి ఉపయోగపడుతుంది అని అంటే నేను I'll be the first. Time is not a measure for me. ఏమీ లేని పరిస్థితి నుంచి యూనివర్సిటీని, అంటే నా ముందు ఉన్న వైస్ ఛాన్సలర్స్ వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు డెవలప్ చేశారు. కానీ కాంటెంపరీ సొసైటీలో కావాల్సింది ఏంటంటే టెక్నాలజికల్ ప్లస్ ట్రెడిషనల్ సొసైటీ కావాలి. మనం కంప్లీట్గా టెక్నాలజీ నుంచి దూరం అవడానికి లేదు, అలా అని టెక్నాలజీని పెట్టేసుకొని మన సిస్టమ్ని మనం మర్చిపోవడానికి లేదు.
అవును.
మన భారతదేశంలో ఎలా ఉంటుందంటే, ఎంత మీరు క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడినా ఇంటికి వస్తే పిలిచేది అమ్మానే. కొన్ని బంధాలు అలాగే ఉంటాయి సార్. మా ఆదికవి నన్నయ యూనివర్సిటీలో నేను సెకండ్ వైస్ ఛాన్సలర్ని, ఉమెన్ వైస్ ఛాన్సలర్ని. Three hundred and ninety two colleges ఉన్నాయి, affiliated colleges, seven constituent colleges ఉన్నాయి.
okay.
Three ninety two colleges makes us to be the largest university అనమాట. AP రాష్ట్రంలో మొత్తానికి పెద్ద అతిపెద్ద క్యాంపస్ మాదే.
అవును.
పీజీ కోర్సెస్ ఉన్నాయి, యాభై ఆరు కోర్సులు ప్రస్తుతం ఉన్నాయి. నేను వెళ్ళిన తర్వాత అన్నీ చాలా కాన్సెప్ట్ మార్చేసినటువంటి కాన్సెప్ట్లు ఉన్నాయి, కొత్త కొత్త అవి. అంటే సొసైటీకి ఏం కావాలి అన్న దాని మీదే బేస్ చేసుకొని ఈ యూనివర్సిటీస్ ఉండాలి. యూనివర్సిటీస్ వచ్చినటువంటి పిల్లలు ఎట్లా తయారవ్వాలంటే ఇండస్ట్రీ కూడా వాళ్ళు ఉపయోగపడాలి. సో ఇద్దరం ఒక కాన్సెప్ట్ అంటే ఒక అవగాహనతోటి ఇండస్ట్రీ అండ్ యూనివర్సిటీ పార్ట్నర్షిప్ తోటి ముందుకెళ్ళాలి అన్నది నాకు ఆలోచన. మాకు అక్కడ సన్డైల్ అంటే ఎవరికి తెలియదు, పల్లపు యంత్రం అని.
ఓకే.
అలాగే నేను geo tagging of all plants అనమాట. అక్కడ చాలా అద్భుతమైనటువంటి మొక్కలు ఉన్నాయి. మీరు కూడా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకొని మా క్యాంపస్కి రండి.
ఓకే.
ఇప్పటికే around eight and half months అయింది నేను వైస్ ఛాన్సలర్గా వెళ్ళి. బాగా చేస్తున్నానని వీళ్ళందరూ లాంటి వాళ్ళందరూ అంటున్నారు. ఇంకా చేద్దామని అనుకుంటున్నాను. అక్కడ కూడా సమస్యలు అయితే ఏమీ లేకుండా ఏమి లేవు, ఎక్కడైనా సమస్యలు ఉంటాయి. కానీ సమస్యల్ని మొత్తం తీర్చలేము, ఉన్నంత తీర్చడానికి ప్రయత్నం నా వంతుగా నేను చేస్తున్నాను.
సో ప్రతి వ్యక్తికి వారి వారి జీవితంలో కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. మీ బాధలో కావచ్చు, లేదంటే సంతోషాల్లో కావచ్చు, మీ వెనకుంది ఎవరు? అదేవిధంగా ఇప్పుడు మీ ఇప్పటివరకు మీరు సాధించిన విజయాల్లో మీ భర్త కావచ్చు, కూతురు కావచ్చు, మీ విజయం పట్ల వారు చెప్తున్నది ఏంటి?
నా హస్బెండ్ సార్ హరి హరివెంకట లక్ష్మణ్ గారు. మా ఆయన కంటే ముందు నేను thanks చెప్పవలసింది నా పేరెంట్స్కి సార్. మా అమ్మ, తన పేరు వసుంధర.
ఓకే.
నాకు అందుకనే టూ థౌజండ్ నైన్టీన్లో నాకు వసుంధర అవార్డు ఇచ్చారు మన వాళ్ళే. అప్పుడు నేను చెప్పాను ఇది మా అమ్మ అవార్డు అని. సో తను తనంతగా చదువుకోలేదు, కానీ తన ఓన్ బ్రదర్స్ సిస్టర్స్ అందరు కూడా ఐపీఎస్ వాళ్ళందరూ ఐఏఎస్లు అట్లా చదివారు. But you know she knows the value of education. మా తమ్ముడిని ఒకడు, చిన్న తమ్ముడు is a doctor, మిగిలిన మా చెల్లెలు ఒక ప్రొఫెసరు, ఇంకొక చెల్లెలు హౌస్ వైఫ్, మా మరదలు, మా ఫ్యామిలీ అందరూ డాక్టర్స్ ఉన్నారండి. నా హస్బెండ్ నిజంగా తన గురించి చెప్పాలంటే beyond every successful man there is a woman అంటారు. Beyond every successful woman like me husband ఉండాలి సార్.
Okay.
He is that. నాకు ఒక్కతే కూతురు హర్షిత. AP మన ఇండియాలో కూడా తను చేసినటువంటి P H D, it's a very different kind of P H D అనమాట. నాకు ఒక మనవడు సార్, ఫైవ్ ఇయర్స్ మనవడు. అది నా కుటుంబం. వీళ్ళు కాకుండా అశేషమైనటువంటి ట్రైబల్స్ అందరూ నా family members.
ఓకే.
I am my own background అంతే. నా కాన్ఫిడెన్స్, నా will power, నా తపన, చేసి తీరాలి అన్న కసి సార్, అంతే.
ఇక చివరిగా మీ విద్యార్థులు కావచ్చు, భారతదేశ విద్యార్థులు కానీ కావచ్చు, చివరిగా ఒక్క మాట ఏం చెప్తారు?
Nothing else. You are the architect of your own fate. నిలబడినా పడిపోయినా you are responsible for your own fate. Destiny is not in your hands. రాతల్లో ఏమీ లేదు సార్, మనం పడే కష్టంలోనే ఉంటుంది. వెదర్ your ఎస్సీయా, ఓసీయా, బీసీయా, whatever it is, నిజాయితీగా కష్టపడిన వ్యక్తికి ఎప్పుడు కూడా సక్సెస్ వస్తుంది sir.
Okay,
That's what I believe in.
మరొక్కసారి మీకు రామోజీ ఎక్సలెన్సీ పురస్కారం అందుకున్నందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు Madam.
Thank you very much sir. E T V system మొత్తానికి, యాజమాన్యానికి, ఎవ్రీబడి, అశేషమైనటువంటి ప్రేక్షకులు, everybody, thank you very much.
ఇది ETV ప్రత్యేక ముఖాముఖి. Thank you.